పార్లమెంట్ ఎన్నికలపై టీ కాంగ్రెస్ ఫోకస్ పెట్టింది. అసెంబ్లీ ఎన్నికల విజయంతో ఊపు మీదున్న హస్తం పార్టీ అదే స్పీడ్ తోటి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా సత్తా చాటాలని భావిస్తోంది. ఈ క్రమంలోనే ఎంపీ అభ్యర్థులను ఎంపిక చేసే ప్రక్రియను ప్రారంభించింది. ఆశావహుల నుంచి దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. ఇందుకోసం గాంధీ భవన్లో ఒక ప్రత్యేక కౌంటర్ను ఏర్పాటు చేసింది. తెలంగాణలోని ఎంపీ స్థానాలకు తొలి రోజు ఏడుగురు అభ్యర్థులు దరఖాస్తు చేసుకోగా రెండవ రోజు ముప్పై తొమ్మిది అప్లికేషన్లు వచ్చాయి. రెండు రోజుల్లో కలిపి నలభై ఆరు మంది ఆశావహులు దరఖాస్తు చేసుకున్నారు. ఇక మూడవ రోజు మల్కాజ్గిరి స్థానం కోసం కాంగ్రెస్ నేత బండ్ల గణేష్ దరఖాస్తు పెట్టుకోవడం ఆసక్తికరంగా మారింది. ఇంద్రవెల్లి సభ నేపథ్యంలో ప్రధాన నేతలంతా అక్కడికి వెళ్లారు. అయితే రేపటితో గడువు ముగుస్తోన్న నేపథ్యంలో శనివారం కాంగ్రెస్ నేతల నుంచి దరఖాస్తులు భారీగా వచ్చే అవకాశం ఉంది. మరింత సమాచారం మా ప్రతినిధి అశోక్ అందిస్తారు. అశోక్, ఇప్పటి వరకు నలభై ఆరు దరఖాస్తులు వచ్చినట్టుగా చెప్తున్నారు. ఇంకా ఎంతమంది అప్లై చేసుకోవచ్చు రేపటిలోగా? అలాగే ఏ స్థానానికి ఎక్కువ డిమాండ్ ఉన్నట్టుగా కనిపిస్తోంది?
సత్య, ఈరోజు ఒక పదకొండు అప్లికేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. మొత్తం కలిపి యాభై రెండు అప్లికేషన్స్ ఈ యాజ్ ఆఫ్ now, ఇంకా కూడా టైం ఉంది, బట్ యాజ్ ఆఫ్ now అయితే నలభై మొత్తం యాభై రెండు అప్లికేషన్స్ అయితే మొత్తం కనిపిస్తున్నాయి. సో కొన్ని చాలా కాంప్లికేటెడ్ ఇష్యూస్ అయితే కనిపిస్తున్నాయి. మెయిన్గా అయితే ఖమ్మంకి సంబంధించిన దానిపైన ఆసక్తికరమైన చర్చ అయితే నడుస్తుంది. ఖమ్మంకి సంబంధించి అటు మొదటి రోజు విహెచ్ అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. దాని తర్వాత అటు భట్టి విక్రమార్క సతీమణి నందిని కూడా నిన్న పెట్టుకోవడం జరిగింది. ఆమె అనుచరులు వచ్చి ఇక్కడ ఆమెకు అప్లికేషన్ కూడా దరఖాస్తులు పెట్టిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. అలాగే పొంగులేటి సోదరుడు సందీప్ రెడ్డి, ప్రసాద్ రెడ్డి కూడా ఆయన కూడా అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. అయితే కొద్దిసేపటి క్రితం రేణుకా చౌదరి కూడా ఇక్కడ అప్లికేషన్ పెట్టుకోవడం కోసం ఆయన అనుచరులు వచ్చి అప్లికేషన్ ఫారంను తీసుకొచ్చిన పరిస్థితి తీసుకెళ్లిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఆమె రేపు అప్లికేషన్ పెట్టుకునే పరిస్థితి మనకు కనిపిస్తుంది. అయితే అటు పీసీసీ చెప్పినట్టుగా అయితే రేపటితో గడువు తేదీ ముగియనుంది.
All right all right all right అశోక్, ఒక్క నిమిషం మీరు హోల్డ్లో ఉండండి.